పిఎం కిసాన్ నిధులు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా యవ్వ డబ్బులు ఈగత్తలు వగత్తలేవు అని చెప్పి ఇప్పటికే ఇరవై విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇది ఒక లబ్ధి చేకూర్చే ప్రయత్నం అన్నమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి నిధులు మంజూరు కావట్లేదు. ఈ యొక్క మనకి ఈ యొక్క ప్రధానమైన తేదీలు కూడా ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా మనకు అఫీషియల్ తేదీ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క నిధులకు సంబంధించి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? రైతులు అయితే చూసుకున్నట్టయితే కళ్ళు ఎర్ర చేయడం అయితే జరుగుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వంపై సంబంధించి చూసుకున్నట్టయితే ఒక రాష్ట్ర సంబంధి రాష్ట్ర పథకానికి సంబంధించి కాదు, ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుందన్నమాట. సో ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చేసి పిఎం కిసాన్ నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల పద్దెనిమిదిన బీహార్లోని ఒక పర్యటన అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క పర్యటన నేపథ్యంలో వచ్చేసి పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా మనకి ఒక వెలుగులోకి అయితే రావడం అయితే జరిగిందన్నమాట. బీహార్ పర్యటన వచ్చేసి అయితే రెండు రోజులలో ముందే రెండు రోజుల కంటే ముందే బీహార్కి వెళ్ళ ముందుకే మనకి యొక్క పిఎం కిసాన్ నిధులు రైతుల అకౌంట్లో జమ చేసే ప్రక్రియనైతే కొనసాగుతున్నట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క బడ్జెట్ కూడా మనకైతే ఈ యొక్క పక్కకు పెట్టినట్లయితే తెలుస్తుంది. నిధులు కూడా మంజూరు చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. మీ దగ్గర ఫోన్పే కానివ్వచ్చు, అలాగే గూగుల్ పే లాంటివి ఈ యొక్క రైతు సోదరులు వచ్చేసి అయితే టెక్నాలజీ అనేది అయితే పెరగడం జరిగిందనమాట. సో మీ అందరూ కూడా ఈ యొక్క ఫోన్పే కానివ్వచ్చు, గూగుల్ పే అకౌంట్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే నగదు జమ చేయబడుతుందన్నమాట. ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే చాలా ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క నిధులు అనేవి చూసుకున్నట్టయితే ఇంకా మంజూరు కానట్లయితే తెలుస్తుంది అన్నమాట. అంటే ఈ యొక్క నిధులు ఏవైతే ఉన్నాయో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక వస్తాయి అగత్తాయి అత్తయ్య అగత్తాయి అని ఇక మొత్తం కళ్ళు వెయ్యి కళ్ళతోనైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా చాలామంది అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. చాలామంది కూడా వారి వారి అభిప్రాయాలు కూడా తెలియజేయడం జరిగిందన్నమాట. ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఆ వీడియో ఈ మరి అఫీషియల్ న్యూస్ ఏదైతే ఉందో మనకు తేదీలు కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క బెనిఫిషియరీ లిస్ట్ అనేది కూడా ప్రతి ఒక్కరైతే మీరు చెక్ చేసుకోండి అన్నమాట. కింద అయితే నేను డిస్క్రిప్షన్లోనైతే ఈ యొక్క బెనిఫిషియరీ లిస్ట్ అంటే మీ ప్రతి ఒక్క మీ విలేజ్లలో కానివ్వచ్చు అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేయండి. బెనిఫిషియరీ లిస్ట్ అయితే ఒక ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరైతే అక్కడ మీరు చెక్ చేసుకోండి, మీ పేరు అనేది అయితే ప్రతి ఒక్కరికైతే ఉండడం జరుగుతుంది. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడి అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు డబ్బులు అనేవి అయితే పడతాయి. అలాగే మీ యొక్క నేమ్ అనేది అయితే ఖచ్చితంగానైతే ఉండడం అయితే జరుగుతుంది సర్నేమ్తో వచ్చేసి. సో ఇది ఒక Good News అన్నమాట. ఇరవై విడత నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే మోడీ గారు ఈ నెలల్లోనే జూలై నెలలోనే చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. మనకి ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే జూన్ ఎండ్ ఆఫ్ the డేస్లో వచ్చేసి అయితే పిఎం కిసాన్ నిధులు ఎప్పుడైనా రైతుల అకౌంట్లో పడతాయి. కానీ ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరి ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే నగదు జమ చేయాల్సి చేసుకుంటుంది అనమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అయ్యిందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే ఉంటుంది అబ్బా. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తలేరు, ఈ అవ్వ సబ్స్క్రైబ్ చేయరు.